ఏ రాదు గోపాల, మంచిది రాదా, ఇంకొంచెం ముందుకు రావాలి.
మధ్యలో వచ్చింది.
ఓకే. మా ఊరు మండిపేట, బైబుగారిపల్లి పంచాయతీ. ఆ పంచాయతీలో గల మూడు సం మూడు తరాలుగా ఉండే మారమ్మ గుడి స్థలం మాకు కావాలనేసి అప్పటి నుంచి పూజలు చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఏమరంటే వాళ్ళు ఆ భూమి సాగు చేసుకొని వాళ్ళు మేము గుడి స్థలం వదిలేయలేదు, మేము వదలము, అది మా పైన పట్టా ఉంది అనేసి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు మా పైన. అందుకే మాకు ఆ స్థలం కావాలని మేము ఈరోజు ఎంఆర్ఓ సార్కి వాళ్ళకి అర్జీ పెడుతున్నాము. ఈ అర్జీ చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఎవరు ఆయన పేరు?
అశోక్.
చెందినవాడు. ఈ palamaner మండలంలో ఎంఆర్ఎఫ్ఎస్ వారికి ధన్యవాదాలు, అభిమానాలు చెప్తా ఉన్నాను. కానీ ఇది దేవాలయం, మూడు తరాల దేవాలయం అని గ్రామ దేవతలు అక్కడ ఉండేది. దాన్ని పరిపాలించుకుంటూ నా పట్టా భూమి అని చెప్పి చెప్పి అశోక్ నన్ను అతను గ్రామ పంచాయతీని మోసం చేసి గుడిని దబ్బివేసి ఆస్తులంతా చేసుకొని మన పంట చేసుకుంటూ ఉన్నాడు. దాన్ని అడగదానికి పోతే నా పట్టా ఉంది, నువ్వు ఎవరు అడిగేదానికని ఇలాంటి విషయాలు దౌర్జన్యం చేస్తాడు. లేదు మాట్లాడితే గలాట గొడవలు చేసుకున్నా, నువ్వు ఎవడన్నా ఏం చేస్తావో చేసుకోరు చూస్తామని చెప్పి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది వంద మంది నాకు సంతకాలు పెట్టి అర్జీలు పెట్టినారు. గ్రామ దేవతలు మొత్తం ప్రతి ఒక్కరూ నాకు సంతకాలు పెట్టుకొచ్చినారు. ఈ అర్జీ ప్రకారము ఆ దేవాలయము మూడు తరాల దేవాలయము మళ్ళా నిర్మించుకోవాలి, కట్టడం కట్టుకోవాలా, మేము పూజలు చేసుకోవాలా, ఈ దౌర్జన్యంగా మనకి అడ్డుకోవాలనేసి మన ఎంఆర్ ఆఫీసులో వాళ్ళకి నేను వందనాలు చేసుకుంటూ అభిమానులు అడుగుతూ ఉన్నాను. ఇది కఠినంగా తీవ్రంగా చర్యలు తీసుకోవాలని నేను ప్రెస్ మీడియాలు కూడా వందనాలు చేసుకుంటా వాళ్ళ ద్వారా నాకు ఎంఆర్ఓల ద్వారా తహసీల్ ద్వారా మేము ఆర్డీఓ ఆఫీస్ కూడా అర్జీ ఇస్తామని కోరుకుంటాము.
అర్జీ.
ఇప్పుడు దీన్ని కఠినంగా తీసుకోవాలని మేము చాలా కఠినంగా తీవ్రంగా కూర్చో ఉన్నాము. మాకు మంచి కావాలని కోరుకుంటా ఉన్నాము, చెడ్డ కాదు. నా భూమి నాకు కావాలని నేను అడగలేదు. గ్రామంలో ఉండే మూడు తరాల్లో గ్రామ దేవతల సొత్తు, ఆ సొత్తు నిర్మించే కోసం కోనేరు అట్లే ఉంది. ముప్పై అడుగుల పొడుగుంది, ఇరవై అడుగుల వెడల్పు కోనేరు అనేది, కోనేరు ఇంకా అట్లే ఉండదు. దాంట్లో రాగి చెట్టు అనేది కూడా చింతమాని సైజులో మూడు తరాల మాను అట్లే ఉంది. దాని ప్రూఫ్ ఎవిడెన్స్. మేము అడిగితే మా భూమి ఇది, నా సాగు, నువ్వెవడు అడిగేదానికి ఇదని తీవ్రంగా మమ్మల్ని కొట్టేదానికి వస్తాడు. ఇది చాలా దారుణంగా ఉంది. మా తరపున ఇవి వెంకటేష్ అన్న ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి వచ్చేదానికి టైం కుదరలేదు. ఇంకా వంద మంది దీనికోసం వస్తారు. దీన్ని నిలిపే పరిస్థితే లేదు, ఇది ఆగదు, ఇది ఆగే పరిస్థితే లేదు. ఈ గ్రామ దేవత అనేది అక్కడ నిర్మించాలా, మేము పూజలు జరుపుకోవాలా. ఇది మూడు తరాల గుడి కాబట్టి ఆ కోనేరు స్థలము, ఆ రాగి చెట్టు దీనివల్ల చాలా బలమైన మాకి పోవడానికి రావడానికి కూడా మాకు ఏమానికి కారణం లేకుండా అలా చేస్తున్నాడు. అశోక్ అనే కుమారుడు జాస్తి తీవ్రంగా ఉన్నాడు. ఎత్తుకొని పోయి చూస్తే నాది సెటిల్మెంట్ భూమిలో పక్కన ఉండేది సెటిల్మెంట్, అతను ఉండేది దేవాలయం పరుంబోకులో. ఇది దీని దీ ప్రూఫ్ ప్రకారం చూస్తే, ఈ ప్రకారం చూస్తే అనాథనమని పట్టా ఉంది. అతను చేసుకొని తింటూ ఉండే భూమి అనాథనమని ప్రూఫ్ ఉండదు. మేమేమని చెప్పి ఇది లంచం ఇచ్చి అట్లా ఇచ్చి ఏమని చేసే విధం కాదు ఇది. ఈ పట్టా చూసే మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం. అనాథనం పట్టా అనేసి ఒక ఎకరా తొంభై సెంట్లు అనాథనంలో ఉన్నాడు. గ్రామ దేవత ఇది పూర్వకంగా ఉండే గ్రామ దేవత ఎవడిని చూసుకొని మాకు న్యాయం చేయని, మాకు గ్రామం కానే కావాలా, ఆడ దేవాలయం కావాలా, ఇది ఖచ్చితంగా దేవాలయం కానే కావాలా, దీన్ని వదిలే పరిస్థితే లేదు.
మాట్లాడు.
సెంట్లు ఉంది సార్, ఒక ఎకరా తొంభై సెంట్లు ఉంది. దాంట్లో నలభై ఎనిమిది సెంట్లు గ్రామ దేవత అనాథనమని ఉంది.
అది చూపించిన అది అది నువ్వు తీసింది ఏది?
నలభై ఎనిమిది ఇది ఏ ఏ పేపర్ బి పేపర్లో అనాథనము నలభై ఎనిమిది సెంట్లు దేవాలయం కోనేరు ఉండదు, రాగి చెట్టు ఉంది, మూడు తరాలుగా ఇది ఆలయం ఉంది సార్. దాన్ని దబ్బి వేసి
దాన్ని దెబ్బేసినాడు సార్, రాగి మన అట్లే ఉంది సార్.
రాగి మనలో జేసీబీ తెచ్చి దబ్బినాడు.
ఇది ఒకటో ఏ ఏ లెటర్ అతనికి వన్ ఫార్టీ ఫైవ్ పట్టా ఉందా?
ఇది పట్టా ఉంది ఉంది అని చెప్తాడు, కానీ మాకు ఎవిడెన్స్ చూస్తే ఇది అనాథనంలో ఒక ఎకరా తొంభై సెంట్లు ఉంది సార్.
రెండు వేల ఎనిమిది.
అవును సార్,
సార్ నేను వస్తా, వచ్చి చూస్తాను రేపు చూస్తాను.
చాలా తీవ్రంగా సార్ సార్ రా మాట్లాడేది.
సార్ పోతే దౌర్జన్యం చేస్తారు సార్, కొట్టే కొట్టేదానికి వస్తారు సార్. మా మాది ఇది జాగా,
సెటిల్మెంట్ భూమి పక్కన ఆనుకొని ఉంది సార్, సెటిల్మెంట్ భూమి ఇంకా గెనిమి ఇది డీకేటీ, బట్ డీకేటీ కూడా కాదు, బట్ దేవాలయం ఇల్లు కట్టుకొని కోనేరు ఉంది, స్థలం ఉంది, అన్ని
మాది సెటిల్మెంట్ సార్, పక్కలో ఉండేది నాది వెంకటేష్ అనేవాడు నాది సెటిల్మెంట్.
సార్ మూడేళ్ళు పోయినాం సార్ మేము.
భూములు చంపేసుకుని పోతే
మాది పాస్తామపురం గ్రామం ఉంది అక్కడ. ఇప్పుడు కాలనీలు అంతా ఇప్పుడు నలభై యాభై ఇళ్ళు అయినాయి. పైన గంగమ్మ గుడి ఉంది సార్. పైన గంగమ్మ ప్రతి ఒక్క సంవత్సరం నలభై యాభై పిల్లలు పడుతుంది అక్కడ. మా పక్కలో మేమంతా కలిసి నలభై యాభై పిల్లలు పడుతుంది సార్ హోటల్లో.
పొట్టేళ్ళు కోళ్ళు పూజ మారేమండి.
అదే మాదిరిగా మేము అక్కడ పూజ చేసుకున్నాం మేము మా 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 నాయన మా తాత కాలం నుంచి. ఇప్పుడు మూడేళ్ళ నుంచి ఇప్పుడు రోడ్డు కాలం దాటించలేదు సార్.
కళ్ళేసేది సార్.
రెండే రెండేళ్ళు పోయి మనం వాసు వచ్చాను మేము. టెంకాయ కర్పూరం పిల్లలతో పెట్టుకుని వాసు వచ్చాను సార్.
మేము పూజ చేసి ఆరు మీద బొట్టు పెడితే
సరే నేను వచ్చి చూస్తాను రేపు సర్వే నేను
ఓకే సార్,
నీళ్ళు వేసి కడిగేస్తారు.
వస్తాను.
సరే సార్. రాగి మనగడ కింద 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 ముందు అగ్గిపెట్టి కాల్చేసేది అన్ని చాలా
కానీ అది పడలా, అది అట్లే ఉండిపోయింది సార్.
చింతమా ఇది చాలా కఠినంగా తీసుకోవాలి సార్.
సార్, ఈరోజు కాదు.
ఖచ్చితంగా ఇది మాకు న్యాయం కావాలి సార్. దేవాలయం కావాలి సార్ మాకు. వాళ్ళ సొమ్ము మాకు వద్దు,
ఓకే.
మా గుడికి.
గుడి కావాలి.
Thank you sir.